శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున బాధ్యత లేని బడుద్ధాయిలు, ఇదండి టైటిల్. బాధ్యత లేని బడుద్ధాయిలు ఈ మధ్యకాలంలో ఎక్కువ శాతం పెరిగిపోయారు. గతంలో ఇంత లేదు, ఇప్పుడైతే కనుక ఎక్కువ పెరిగారు. ఈ బడుద్ధాయిలు వయసు ఎంతో తెలుసా? అరవై ఐదేళ్ళు వచ్చిన వాళ్ళు, డెబ్భై ఏళ్ళ పైబడిన వాళ్ళు కూడా ఉన్నారు ఇందులో. అలాగే ఉద్యోగాలు చేస్తూ బిజీగా ఉండేవాళ్ళు కూడా ఉన్నారు ఈ బడుద్ధాయిల్లో. వాళ్ళ గురించి క్లుప్తంగా చెప్పుకుందామండి, ఎక్కువ మీకు అట్టే విసిగించకుండా చెప్తాను. ఇదివరకు బాధ్యతాయుతంగా కుటుంబ బాధ్యతలు పోషిస్తూ, సమాజ బాధ్యతలు పోషిస్తూ, ఉద్యోగ బాధ్యతలు పోషిస్తూ పిల్లల్ని అభివృద్ధి చేసుకుంటూ వచ్చే వాళ్ళని చూసాం. ముఖ్యంగా పురుషుల గురించే చెప్తున్నాను నేను ఎక్కువగా. ఇది దయచేసి ఏమనుకోవద్దు, పుణ్యపురుషులు మహాపురుషులు బాధ్యతలు విస్మరించేసేస్తున్నారు చాలామంది ఈ రోజున. అరవై ఐదేళ్ళు వచ్చినా సరే, రిటైర్ అయిపోయి ఇంట్లో కూర్చున్నా సరే హ్యాపీయెస్ట్గా బాధ్యతలన్నీ కూడా భార్యామణి మీద పెట్టడము, బాధ్యతలన్నీ కూడా ఏదైనా ఆన్లైన్లో పెట్టేసేయటము, కొడుకు చేత ఆర్డర్ చేయించటం, ఇలా చేసేసి బాధ్యతలు విస్మరిస్తున్నారు చాలామంది. ఇది వాస్తవం, సత్య ప్రమాణకంగా చెప్తున్నా. నేను చూశాను ఈ మధ్య కాలంలో మూడు ఇన్సిడెంట్సే చెప్తే ఎక్కువ చెప్పను మేడం. పరంధామయ్య గారు నాకు బాగా చాలా ఎక్కువ కాలం నుంచి తెలుసు. ఎప్పుడైనా వెళ్ళి ఆయన దగ్గర కూర్చొని ఆధ్యాత్మిక ప్రవచనాల గురించి లేకపోతే ఇంకేదైనా మాట్లాడుతూ ఉంటాను ఆయనతో. ఆయన తరచూ ఈ మధ్యకాలంలో వెళ్ళటం కుదరట్లేదు నాకున్న పని ఒత్తిడి వలన, షూటింగ్స్ వలన. ఇటీవల జరిగింది ఆయన ఫోన్లో చెప్పారు, అందుకని నేను అది యథాతథంగా మీ ముందుంచుతున్నాను. వాళ్ళ భార్యకి ఈ మధ్య బాగా దగ్గు ఎక్కువగా రావటం, ఆయన కూడా కాస్త ఎందుకనో తెలియదు ఆయాసంగా ఉంటుంది. కొడుకుతో ఎన్నోసార్లు చెప్పాడు, వరే ఇట్లా దగ్గుగా ఉంది అమ్మ బాగా బాధపడుతుందిరా, అలాగే నాకు కూడా ఎందుకు గుండె బరువుగా ఉంటుంది, ఆయాసంగా ఉంటుంది, ఒకసారి డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి నాన్న, మాదా పెద్ద వయస్సు మేము వెళ్ళలేం కదా అంటే, వాళ్ళ అబ్బాయి ఉన్నాడు రమేష్, నాన్న ఆల్రెడీ డాక్టర్తో మాట్లాడాను, ప్రిస్క్రిప్షన్ ఇచ్చాడు, మందులు ఇచ్చాడు కదా, అవి వాడుతున్నావు కదా, వెంటనే ఎలా పనిచేస్తే కొంతకాలం వాడాలి కదా, వాడుతూ ఉండండి అని చెప్పి ఒకసారి. ఇంకోసారి నాన్న వయసు పెరిగిపోయింది మీకు, వయసు పెరిగిపోయినప్పుడు రెసిస్టెన్స్ పవర్ ఉండదు బాడీలో, ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి, అడ్జస్ట్ అవుతూ ఉండాలి అని చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోవటం.
సరే ఇక విసుగు పుట్టేసేసి, నాన్న అది ఆ క్యాబ్ ఏదో ఉంది కదా, అది బుక్ చేస్తే మీ ఇద్దరం వెళ్తాం కదా, నేను బతికాను అనుకున్నావా సచ్చాను అనుకున్నావా, నేను చెప్తున్నాను కదా నాన్న, ఇగో ఇవాళ వచ్చే ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే సాయంత్రం వచ్చి ప్రామిస్, నేను అమ్మని నాన్నని మీ ఇద్దరిని తీసుకొని వెళ్తాను కదా, విసిగించబాక అసలే ఆఫీస్ పనిలో తలమునకలు అయిపోయానని చెప్పి విసుగ్గా కొడుకు వెళ్ళిపోతుంటే పాపం వాళ్ళమ్మ అంటే పరంధామయ్య గారి మిస్సెస్, ఏమండి వాడిని అట్టే విసిగించొద్దండి, ఆఫీస్ పనిలో ఉన్నాడు, ఏదో అడ్జస్ట్ అయిపోదామండి, మనం కాస్త కాఫీ తాగుతున్న తర్వాత మందులే వేసుకుంటున్నాం కదా, గృహ వైద్య చిట్కాలు నేను పాటిస్తున్నాను కదా, తగ్గుతుంది లేండి, కంగారు పడుతుంది మీరు అని చెప్పి సర్దుతుంది. మరి కోడల సంగతి చూద్దామా, ఆవిడ లేస్తే తెల్లారులేవంగానే మహిళా మండలి మీటింగ్స్, కిట్టి పార్టీలు, చీటీ పార్టీలు, చీటీలు, ఒకటే రెండా ఎన్నో యావిగేషన్స్, ఫ్యాషన్ డిజైన్స్కి వెళ్ళటం, ఫ్యాషన్ ప్యారెట్స్కి వెళ్ళటం, ఇట్లాంటివన్నీ పొద్దున్నే లేవంగానే అన్నీ వండేసి రెడీ చేశాను అత్తయ్య గారు మామయ్య గారు, వాటి మీద పెట్టుకొని తినటమే మీది, డైనింగ్ టేబుల్ మీద పెట్టేసేసాను అని వెళ్ళిపోతాను. ఇట్లా సాగిపోయిందండి. సరే ఒక రోజున మధ్యాహ్నం రమేష్ ఉన్న పడాన అంటే వాళ్ళ కొడుకు గబగబా హడావిడిగా ఆఫీస్ నుంచి వచ్చేసాడట. వస్తే చాలా ఆనందపడ్డారు పరంధామయ్య గారు వాళ్ళ శ్రీమతి, అమ్మ కొడుకు వచ్చేసాడు, మరి నేను డాక్టర్ చూపించడానికి ఎంత ఆనందం సంతోషం, నువ్వు రెడీ కావే, నువ్వు రెడీ కావే, కాస్త రెడీ అయ్యేదైనా ఈ వయసులో నా బొంద ఇలాగే వెళ్ళిపోవటమే అని లేచి కూర్చుంటే భార్యను పిలిచాడు, ఉమా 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 అని గట్టిగా. ఏంటండి, ఏ నాలుగు రోజుల నుంచి ఇలా జరుగుతుంటే ఎందుకు నువ్వు నాకు చెప్పలేదు, ఎందుకు చెప్పలేదు నువ్వు అని చెప్పి అరవటం ప్రారంభించాడు. నాకు తెలియదండి, నేను పట్టించుకోలేదండి, నాలుగు రోజుల నుంచి ఏమీ తినట్లేదు, ముసుగుతాన్ని పడుకున్నట్టుగా పడుకుంటుంది, గుబులుగా పడుకుంటుంది, ఆందోళనగా ఉంది, పెరుగన్నం అప్పటికి జావగా చేసేసి పెట్టినా సరే తినట్లేదు, ఏమీ తినట్లేదు, కళ్ళెంబడి నీళ్ళు వస్తున్నాయి, నాకేంటో భయం వేస్తుందండి, అందుకనే ఇవాళ అబ్జర్వ్ చేసి మిమ్మల్ని పిలిపించాను ఆఫీస్. నేను డాక్టర్ దగ్గర అపాయింట్మెంట్ తీసుకున్నాను, పద తొందరగా కార్ తీసుకొస్తాను, మెల్లగా తీసుకొచ్చేసేద్దు, కారులో తిరగాలి, పద వెళ్దాం అని చెప్పేసేసి చేతిలోకి తీసేసుకొని ఒకరిని తీసుకెళ్తున్నాను. ఎవరా అని చెప్పి పరంధామయ్య గారు ఆశ్చర్యపోయి చూస్తే వాళ్ళ పెంపుడు కుక్క టామీ అండి. టామీకి మూడు నాలుగు రోజుల నుంచి బాగుండట్లేదంట. ఆవిడ గారు భార్య చెప్పింది ఉమా, ఈయన గారు కంగారు పడిపోయి ఆఫీస్ నుంచి వచ్చేసారు, దాన్ని కుక్కల ఆసుపత్రికి తీసుకెళ్తున్నారు చూపించడానికి. ఏమండి ఇట్లా తీసుకెళ్తూ ఉంటే పరంధామయ్య గారు కుక్కకున్న విలువ మనకు కూడా లేదు కదా రాజ్యం అని చెప్పి భార్యతో నసుగుతుంటే ఊరుకోండి అని చెప్పి. ఇదండి బాధ్యత లేని బడుద్ధాయిలు అంటే. ఆయన చెప్పి నవ్వుకుతే నాతో ఇలా జరిగింది Naarumanchi అంటే నేను ఎంతో చాలా బాధపడ్డాను. సో ఇది ఒకటి రెండు ఇన్సిడెంట్. అలాగే ఇంకొక చిన్న ఇన్సిడెంట్ చెప్తాను.
ఈ మధ్యకాలంలోనే నాకు తెలిసినది వెంకట్రావు గారు అని చెప్పి, ఆయన కూడా రిటైర్మెంట్కి దగ్గర అవుతున్నాడు. ఉన్నట్టుండి సడన్గా హార్ట్ స్ట్రోక్ లాగా అనిపించి, గుండె పోటులాగా ఉండి గుండె నొప్పిలాగా అనిపిస్తే హాస్పిటల్కి తీసుకెళ్తే, మీకు తెలియనిది ఉంది, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్లో అన్నీ చూసేసి ఎంజియోగ్రామ్ అన్నీ తీసి స్టంట్లు వేయాలి, రెండు స్టంట్స్ పడతాయి, వేయించమంటారా, కాస్ట్లీ ఉన్నాయి, ఇండియా ఉన్నాయి, అమెరికా ఉన్నాయి, రష్యా ఉన్నాయని వాళ్ళు దర్దర్జా చెప్పేసేసి కాస్ట్ ఎక్కువైందని సరే గట్టి వేయాలి, గట్టిగా ఉండాలి గుండె, వేయించేయండి అంది భార్య. వేసేసారు. నాలుగు లక్షలు ఐదు లక్షల బిల్లు అయిపోయింది. హాయిగా ఇంటికి వచ్చాడు. పది రోజులు రెస్ట్ తర్వాత ఏవే కాస్త అలా వెళ్ళి మా ఫ్రెండ్ ఉన్నాడు కదా కృష్ణమూర్తి, వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వస్తాను, నాలుగు కబుర్లు చెప్తా, ఇంట్లో కూర్చొని బోర్ బోర్ కొడుతుంది, పది రోజులు అయింది కదా, జాగ్రత్తగా వెళ్ళిరండి అంది భార్య. తీరా ఈయన వెళ్ళింది ఎక్కడికో తెలుసండి, వాళ్ళ వీధి చివర ఉన్నటువంటి కిల్లి కొట్టు దగ్గరికి వెళ్ళి ప్యాషన్ షో ఆయనకి ఇష్టమైనది సిగరెట్లు తీసేసుకున్నవి, అవి సిగరెట్ దమ్మరదం బిట్టుదాయి హమ్మంటూ తాగటం, అదంతా పోయేంత ఏదో జామాకు ఏదో తినేయటం, ఎలంగా లాకులు ఏలకులు వేసేసుకోవటం, ఇంటికి వచ్చి బుద్ధిమంతుల్లా కూర్చున్నాడు. ఇలా ప్రతిరోజు జరుగుతుంది. ఒక సిగరెట్, రెండు రెండు సిగరెట్లు, మూడు, నాలుగు ప్యాకెట్ దాకా వెళ్ళిపోతుంటే ఇది గమనించింది భార్య. చెప్పింది, చాలా తప్పు పద్ధతి కాదు మీరు చేస్తుంది ఇది, మీరు ఇలా ఉంటే గనక మళ్ళీ ఏమైపోతుందో ఆలోచించండి అని ఆవిడ కంటనీరు పెట్టుకుంది. ఇంట్లో వాళ్ళ అమ్మా నాన్న, రమేష్ వాళ్ళ అమ్మా నాన్న కూడా కంటనీరు పెట్టుకున్నారు. ఏం నాన్న ఇట్లా చేస్తే నువ్వు ఎట్లాగో, ఏంటి ఇది పద్ధతి కాదు కదా అని చెప్పేసేసి ఏడిచేసేసారు. అయినా కూడా లేదా నాన్న లేదు, రిలాక్స్ కోసం నేను ఇంకా మీ మీద ఒట్టు, చనిపోయిన ముత్తాతల మీద ఒట్టు, వాళ్ళ మీద వీళ్ళ మీద ఒట్టు అంటూ ఇంకా మానేశానని చెప్పి చెప్పేసేసాడు. అయిపోయింది. మళ్ళీ మామూలే కథ కంచికి మనం ఇంటికి అన్నట్టుగా. అంతేకాకుండా డ్రింక్ కూడా బిగించేశాడు. ఫ్రెండ్ ఇంట్లో కూర్చొని సరదాగా తాగటం, ఒక సిప్ చేయటం అనేది ఒక చిన్న స్మాల్ పెగ్ అంటాం, థర్టీ ఎంఎల్ అంటాం, అది అట్ట అట్ట పెరిగి పెరిగి నాలుగైదు పెగ్గుల దాకా పెరుగుతుంది. ఇది గమనించారు, ఇది డాక్టర్స్కి చెప్పారు. నాన్ వెజ్ తినటం కూడా పెరిగిపోయింది, అది ఇది డాక్టర్ చెప్తే డాక్టర్ ఫోన్ చేసి సీరియస్గా మందలించాడు, మిమ్మల్ని ఇట్లయితే పట్టించుకోలేము, ఇక మీరు మీరు ఇలా ఉంటే సివియర్ హార్ట్ అటాక్ వస్తుంది, మాస్ అటాక్ లాగా వస్తుంది, చెప్పలేమండి, మీరు వయసులో పెద్దవాళ్ళు, రిటైర్ అయిపోతున్నారు, ఉన్నత పదవుల్లో ఉన్నారు, మీకు మేము చెప్పగలవాళ్ళమా అని చెప్పి డాక్టర్ సీరియస్గా చెప్పాడు. అయినా కూడా పట్టించుకోకుండా ఇంకా అట్లాగే ఉన్నాడు. ఏ క్షణాన ఏ వార్త వినాలో తెలియదు. ఇలాంటి వాళ్ళని బాధ్యత లేని బడుద్ధాయిలు అంటామా లేదా? తాను చనిపోతే తన ముసలి తల్లిదండ్రులు అనాథలైపోతారు, తన భార్య అనాథ అయిపోతుంది, పెళ్లి కావాల్సిన కూతురు ఉంది, మరి యుఎస్లో కొడుకున్నాడు, కోడలుంది, వీళ్ళంతా ఏంటి అని ఆలోచిస్తున్నారా? లేదే. బాధ్యత లేని బడుద్ధాయిలు ఇలాంటి వాళ్ళే. మరి ఇంకొక చిన్న విషయం చెప్పేస్తాను. ఈ మధ్యకాలంలోనే రామనాథం రిటైర్ అయిపోయాడండి. తెలిసిన ఆయన ఆయన రిటైర్మెంట్ ఫంక్షన్ బ్రహ్మాండంగా జరిగింది. రిటైర్ అయిపోయిన తర్వాత భార్య ఆనందించింది. భర్త అప్పటిదాకా బిజీగా ఉన్నాడు ఉద్యోగంలో, ఇప్పటి నుంచి అయినా రెస్ట్ ఉంటుంది, తన పుట్టింటి వాళ్ళ చుట్టాలింటికి, బంధువులింటికి, అందరింటికి వెళ్ళి రావచ్చు, హాయిగా కాస్త నాలుగు పుణ్యక్షేత్రాలు చూసి రావచ్చు, కాస్త ఏదైనా విహారయాత్రలు వినోదయాత్రలు అంటూ ఆ వైజాగ్ వెళ్ళి అరకు ఆ ప్రాంతాలన్నీ చూసుకురావచ్చు అని ఆనందపడింది, ఎంతో ఆనందపడింది. అలాగే మా కొడుకు దగ్గరుంటాడు, కాలక్షేపంగా కాస్త పురాణం చదివించుకొని వినిపించుకోవచ్చు అని చెప్పి వాళ్ళ ఫాదర్ మదర్ అనుకున్నారు. అంత ఆశలన్నీ తలకిందులు చేస్తున్నట్టుగా రిటైర్ అయిన మొన్నటి నుంచే పొద్దున్నే స్నానం చేసి గబగబా కాఫీ తాగి గబగబా tiffin, white and white dress వేసేసుకో, నేను బయటికి వెళ్ళొస్తానే అని చెప్పి వెళ్తాం. ఎక్కడికయ్యా వెళ్ళిందంటే అక్కడ యంగ్ మెన్స్ హ్యాపీ క్లబ్ అని ఉంది వాళ్ళ ఊళ్ళో, యంగ్ మెన్స్ హ్యాపీ క్లబ్. అరవై ఏళ్ళు అయినా యంగ్ మెన్స్ హ్యాపీ క్లబ్కి వెళ్ళి అక్కడ సరదాగా పేకాడుకొని కొంచెంసేపు చెస్ ఆడుకొని కాసేపు ఓ రెండు సిగరెట్లు కొట్టేసేసి ఆ తర్వాత క్యారమ్స్ ఆడుకొని టీవీ చూసి A B N channel, E T V channel, news ఛానల్స్లో ఎలక్షన్స్లో ఎవరు గెలుస్తారు, ఎలా ఉంది, ఆడెంత, జగన్ ఎంత తిన్నాడు, వీడెంత తిన్నాడు, ఇవన్నీ డిస్కస్ చేసి ఒంటి గంట అవుతుంటే అమ్మో ఆకలి అవుతుందని చెప్పి అక్కడ కొంతమంది బడుద్దాయిలు ఉన్నారు కదా, వాళ్ళు ఇళ్ళకి వెళ్ళిపోతుంటే ఈయన కూడా ఇంటికి ఫోన్ చేసి ఏం చేసావు ఇవాళ నేను ఇంట్లో అని చెప్పి నేను వచ్చేస్తున్నా అని చెప్పి ఇంటికి వచ్చి అన్నం తినేయటం, గురక పెట్టి పడుకోవటం, నాలుగున్నర లేవటం, కాస్త కాఫీ పుచ్చుకోవటం, మళ్ళీ వెళ్ళటం యంగ్ మ్యాన్స్ హ్యాపీ క్లబ్, మళ్ళీ సాయంత్రం సరదా గడప ఏడున్నర ఇంటికి రావటం, టీవీ న్యూస్ పెట్టుకోవటం, ఎనిమిదింటికి పులకాల చపాతీలు తినటం, పడుకోవటం. ఏంటండి ఇంకా వీడి బాధ్యత లేని బడుద్దాయి అందామా ఏమందాం? ఇలాంటి వ్యక్తులు సొసైటీలో పెరిగిపోయారు. కుటుంబం గురించి ఆలోచించరు, సమాజం గురించి మనం ఏదైనా సేవ చేద్దామని ఆలోచించరు, ఒక ఆధ్యాత్మిక చింతన పెంచుకోవట్లేదు, ఆధ్యాత్మిక ప్రవచనాలు వినటం కానీ ఆధ్యాత్మికంగా ఎదుగుదాం. రిటైర్ అయిపోయిన తర్వాత హాయిగా కొడుకు కూతురు అందరూ ఫారిన్ కంట్రీస్లో ఉన్నారు, మనవాళ్ళు మనవరాలు ఉన్నారు, సెటిల్ అయిపోయాం, మనం జీవితంలో ప్రశాంతంగా గడుపుదాం ఈ బతికిన నాడు రిమైనింగ్ లైఫ్. అయితే కొడుకు దగ్గరకో కూతురు దగ్గరకో వెళ్ళటం, లేకపోతే ఇక్కడే ఉండి ఇంట్లో ఉండి చక్కగా కాలక్షేపం చేయండి, భార్యని తీసుకొని ఎక్కడికైనా వెళ్ళండి, ఆనందంగా వెళ్ళండి, వెళ్ళండి ఫ్రెండ్స్ ఇళ్ళకి వెళ్ళొద్దు అని అట్లా. ఈ చెడు మార్గాలు, ఈ పెడత్రవలు, ఈ తాగుళ్ళు, ఈ తందనాలు, ఆరోగ్యాలు చెడగొట్టుకోవటం ఏంటండి? సో ఇలాంటి మూడు ఇన్సిడెంట్స్ నన్ను కలిచివేసి వీళ్ళకు బిరుదులు ఇద్దామని చెప్పి నేనే బాధ్యత లేని బడుద్దాయిలని బిరుదులు ఇచ్చాను. ఇది సబబా, న్యాయమా, లేకపోతే సహేతుకం కాదు, ఇది ఇట్లా చెప్పడం తప్పు, Naarumanchi అని అంటారా? అది మీకే వదిలేసే ఛాయిస్. స్వస్తి భవదీయుడు Naarumanchi.